హాయ్ అండి, ఇవాళ పెడన అయితే వచ్చేసాము. ఎంతో ఫేమస్ అయిన కలంకారిని మచిలీపట్నం దగ్గరలో 10 కిలోమీటర్లో ఉంటుందండి పెడన. పెడన ప్రత్యేకత కలంకారిని అండి. కలంకారిని ఇక్కడే తయారవుతుంది. కలంకారిని శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఇక్కడే తయారవుతాయండి. ఇక్కడ ఓన్గా పళ్ళ రసాల నుండి, దుంపల నుండి వాటి రసాలను తీసి కలర్గా తయారు చేసి ప్రింటెడ్ చేస్తారండి న్యాచురల్ రంగులతో. వీడియోలోకి వెళ్ళే ముందు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ కలంకారిని ఐటమ్స్ ఎంతో ఫేమస్ అండి. శ్రీ లక్ష్మీ కలంకారిని వర్క్ షాప్కి అయితే వచ్చేసామండి.
ఇదైతే స్ట్రైట్ కట్ టాప్ మేడం. ఇది వచ్చేసి ఫైనల్గా 450 పడుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే అంబ్రిల్లా వస్తుంది అన్నమాట.
ఓకే.
3/4 హ్యాండ్స్ వస్తే గీరా ఎక్కువ వచ్చింది, సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే.
ఇదైతే 750 అలా పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఏ లైన్ టాప్ అనమాట. మెన్స్ కాలర్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఫైనల్ 700 పడింది.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు వస్తున్న కొత్త model.
Okay.
Step by step frills వస్తుంది అన్నమాట, ఫ్రిల్స్ ఫ్రాక్. ఇది వచ్చేసి ఇలా 1000 రూపీస్ అలా పడింది.
ఓకే. ఇక్కత్.
ఇక్కత్.
ఓకే.
అంటే హ్యాండ్లూమ్ అనమాట.
ఓకే.
ఇది వచ్చి 500 అలా పడింది.
ఓకే.
ఇది ఇక్కత్లో అంబ్రిల్లా చూడండి, ఫుల్ సర్కిల్ వస్తుంది అన్నమాట గీర.
ఓకే.
ఇది వచ్చి ఇది ఇక్కత్లో ఫ్రిల్స్ ఫ్రాక్ మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా వస్తుంది, పఫ్ హ్యాండ్స్తో వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇక్కడ ఎలాస్టిక్తో వచ్చింది.
ఓకే.
ఇది ఫైనల్ కొత్త మోడల్. కింద వస్తాయి అన్నమాట. 3 స్టెప్ ఫ్రిల్స్ అనేవి కింద వస్తాయి, కింద కుచ్చులు వస్తాయి.
ఓకే.
సైడ్ పాకెట్ వస్తాయి, హ్యాండ్స్ లోపల ఉంటాయి, స్టిచ్ చేయించుకోవాలి. ఇది 900 అలా పడింది final. Batik print madam.
ఏం print?
Batik print. Cloth అనేది చాలా బాగుంటుంది, కాటన్ వస్తుంది, చాలా స్మూత్ మెత్తగా ఉండిద్ది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇట్లా వస్తుంది. ఇది ఫైనల్ 800 పడిద్ది. సైడ్ పాకెట్ వస్తుంది మేడం. చూడండి, కింద ఇట్లా ఖర్చు కూడా ఇస్తారు. ఇదిగోండి, ఇట్లా ఓవర్లాకింగ్తో వస్తుంది, ఖర్చు కూడా ఇస్తారు.
ఓకే.
ఇది వచ్చి ఇది నీట్గా ఉండేది, హైదరాబాద్ స్టిచ్చింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇప్పుడు చూపించిన టాప్ వస్తుంది నీట్. ఇదిగోండి మేడం, ఇదిగోండి, ఇది చూడండి, ఇట్లా వస్తుంది అన్నమాట. బాగురు ప్రింట్ అన్నమాట.
ఓకే.
ఇది కడి ప్రింట్ అంటారు కదా మేడం, ఆ క్లాత్ వస్తుంది. అదే ఖాదీ అంటారు కదా, ఆ క్లాత్ అన్నమాట.
బాగ్రూ ప్రింట్.
అయినా సరే ఆన్లైన్లో చేస్తాం మేడం, కొరియర్ చేస్తాం.
ఓకే.
తీసుకో సార్.
ఒకసారిలే.
ఏం కావాలి మీకు? ఈ 2 ర్యాక్స్ XL, ఈ 2 ర్యాక్స్ XXL అనమాట.
ఓకే.
ఇందాక నేను మీకు చూపించింది మీడియం లార్జ్, అంటే మీడియం నుంచి XXL వరకు అవైలబుల్లో ఉంటాయి టాప్స్ అనేవి.
ఓకే.
మల్మల్ కాటన్ వస్తుంది madam.
Okay madam.
Maroon green కాంబినేషన్తో వచ్చింది శారీ అయితే, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి 550 అలా పడిద్ది. ఇదైతే silk sari madam, fabric semi crepe వస్తుంది. ఇది పర్పుల్ కాంబినేషన్తో వచ్చింది. ఈ పర్పుల్ అనేది కలంకారీలో కొత్త కలర్ మేడం.
ఓకే.
ఇప్పుడే వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇదైతే ఫైనల్ కాస్ట్ 900 అలా పడుతుంది.
ఓకే.
ఇదైతే చందేరి సిల్క్ అనమాట. ఇలా జరీ పౌడర్ వచ్చి కింద బ్లాక్ ప్రింట్తో వస్తుంది.
ఓకే.
చూడండి, శారీ అంతా ఇలానే వచ్చింది అనమాట.
ఓకే.
ఇలా వచ్చింది. ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
అయితే నిజాం బార్డర్ శారీ మేడం. ఇట్లా మంగళగిరి సిల్క్ పైన ఇలా జరీ బార్డర్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇదిగోండి, డిజైన్ కూడా ఇట్లా 3 స్టెప్స్ వరకుగా వస్తుంది, బాగుంది.
ఏం fabric madam?
Silk, Mangalagiri silk. ఇదైతే కంచి బోర్డర్ అనమాట. ఇందా నిజాం బోర్డర్ చూసారు కదా మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ ఇది కంచి బోర్డర్తో వస్తుంది. బోర్డర్ పెద్దగా వస్తుంది అనమాట.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా మల్టీ కలర్స్తో వచ్చింది శారీ.
Okay madam.
ఇది పళ్ళు వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది.
Okay madam.
ఇది బ్లౌజ్. సిల్క్ మేడం, సిల్క్ మీద బాతిక్ ప్రింట్ అనమాట. కలంకారీ ప్రింట్ కాదు కానీ బాతిక్ ప్రింట్. ఇది ఇక్కడ తయారీ. ఈ డిజైన్ అంతా వేడి వేడి మైనంతో వేస్తారనమాట, హ్యాండ్ వర్కే. ఇదిగోండి, ఇది శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం madam.
Okay.
Kalamkari silk dyeing sari అనమాట. అంటే 2 సైడ్స్ కలంకారీ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కలంకారీతో వస్తుంది అన్నమాట. ఇది ఒక కొత్త వెరైటీ. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది.
ఓకే.
ఫ్లవర్స్లా వస్తుంది అన్నమాట. బ్లాక్ ప్రింట్లో సిల్క్ శారీ అన్నమాట మేడం.
ఓకే.
ఇదంతా చిన్న చిన్న బ్లాక్స్తో వేస్తారన్నమాట. ఇలా వచ్చింది శారీ మొత్తం.
Only natural colours.
ఇది దీనికి యూజ్ చేసే అన్ని న్యాచురల్ కలర్స్ అన్నమాట.
Okay.
Chanderi hand block print Chanderi అనమాట. శారీ అంతా ఇలా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బ్లాక్స్తో వేస్తారు. అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్కి మధ్యలో వాటర్ వాష్ అవ్వాలి, బాయిలింగ్ అవ్వాలి ఫ్యాబ్రిక్ అనేది. అంటే దీనికి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది మేడం.
ఏమో
ఇదిగోండి మేడం, అదైతే జెంట్స్కి షర్ట్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి ఇదిగోండి, ఈ గ్రీన్ వచ్చేసి దానిమ్మ చెక్కలతో తీస్తారన్నమాట. ఈ కలర్ని Natural colour.
Okay.
ఇది బ్లాక్ ప్రింటే.
ఓకే.
ఎంత 5 by 6?
4x6 next sheet ఇది.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇది కూడా బ్లాక్.
ఇది
ఇది ఫైనల్ అయితే 650 పడుతుంది madam.
2 pillow covers.
Size కూడా పెద్దగా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇలా
ఓకే.
స్టిచ్చింగ్ కూడా.
Okay.
5x6 bedsheet madam, open చేసేది.
హలో, బెడ్షీట్స్ అడిగాను.
అదేదో ఉందక్క.
108 108 ఉన్నాయంట బెడ్షీట్లు.
ఇదిగోండి, ఇదైతే 5x6 bedsheet madam.
Okay.
మన దగ్గర
Fabric madam, ఇదంతా కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట.
హ్మ్.
ఈ ఫ్యాబ్రిక్లో ఏదైనా సరే మీటర్ 100 రూపాయలు అనమాట. ఈ నెట్స్లో ఏ నెట్ అయినా మీటర్ 100 రూపాయలు అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. అలాగే సిల్క్ కూడా ఉంది మేడం.
ఓకే.
ఈ కాటన్లోనే ఇదిగోండి, ఇదైతే
ఈ మధ్యకాలంలో.
<chuckles> ఆ! చెప్పు.
ఈ ఫ్యాబ్రిక్ అంతా hand block print cotton madam.
Okay.
ఇది వచ్చి మీటర్ 110 పడుతుంది. ఇదిగోండి, ఈ మూడు నెట్లేమో సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సిల్క్ వచ్చేసి ఇదిగోండి సెమీ క్రేప్ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే. ఎంత పడుద్ది కాస్టు?
అది ఇది కాస్ట్ ఫైనల్ 160 పడుతుంది Madam.
Okay.
Cloth అనేది చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది మనం కట్టుకున్నప్పుడు వేసుకున్నప్పుడు కూడా.
Okay.
ఇవంతా handloom ikat fabric madam.
Okay.
ఇవి అంత ఫ్యాబ్రిక్ మీటర్ లెక్క ఇస్తాము.
Okay.
గురు ప్రింట్ అనమాట, కాంతా వర్క్ ఫ్యాబ్రిక్.
Okay.
ఇదంతా ఇదిగోండి ఇట్లా థ్రెడ్ వర్క్తో వస్తుంది.
ఓకే.
ఇట్లా ఈ థ్రెడ్ అనేది మనకి వీవింగ్లోనే నేస్తారనమాట మేడం.
Okay.
Handloom ఇది కూడా. ఈ ఫ్యాబ్రిక్ అనేది కాటన్తో వస్తుంది, 100% కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది మనం యూస్ చేసినప్పుడు ఉండలు చుట్టడం, పీచు రావడం అలా ఏమి ఉండదు. ఫ్యాబ్రిక్ అనేది మనం యూస్ చేసినప్పుడు ఇంకా స్టిఫ్గా అవుతుంది.
Okay.
Bags అనమాట. మనం ఫోను అమౌంట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికి బాగుంటాయి చిన్న చిన్న బ్యాగ్స్.
Okay.
ఇదిగోండి ఇలా.